Semiya Payasam చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: సేమియా, షుగర్, పాలు, జీడిపప్పు, కిస్మిస్, యాలుక్కాయలు. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని లైట్గా Ghee వేసుకోవాలి. Ghee వేసుకున్న తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని వాటిని బాగా వేపుకోవాలి. మరో స్పూన్ నెయ్యి వేసుకొని దోరగా సేమియాని వేపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాక ఒక గిన్నెలో ఒక త్రీ కప్స్ పాలు పోసుకొని మరగనివ్వాలి. మరుగుతున్న పాలల్లో వేపుకున్న సేమియాని వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు సేమియా ఉడికిందో లేదో మనం చేతితో పట్టుకొని చూసుకొని ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ యాలక్కాయ పొడిని వేసుకొని కలుపుకోవాలి. ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే Semiya Payasam రెడీ.